ఊరుకో చెల్లెమ్మ, నువ్వు ఇంటికి పోయినాక మాట్లాడదాం, ఇంటికి పోయినాక మాట్లాడదాం.
ఏడవకు బిడ్డ, ఎందుకు ఏడుస్తావు? మేము ఉన్నాక ఎందుకు నీకు బాధ?
నువ్వేం బాధపడకు, నీకు నేను ఉన్నా కదరా, నేను ఉన్నా కదా నీకు.
ఎందుకు ఏడవకు, నువ్వు బాధపడేదే లేదు.
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కూడా నన్ను నిల్చొని లేదు ఇంట్లో. నేనేమన్నా అడిగిందా చెప్పు? మిమ్మల్ని ఏమన్నా ఇది పెట్టి ఏమన్నా అడిగినా? పెళ్ళికి పెట్టింది కదా నా పెద్దమ్మ, ఇది అది కావాలని అడిగినా నేనేమన్నా?
మనం ఏం అడిగినామని పెట్టినామని అంటాను.
నేను ఆమె ఇట్లా చేస్తుందని నేను పండుగలకు కూడా వస్తలేను. రాఖి పండుగ వస్తే నన్ను బయట నుంచి బయటకు పంపిస్తుంది.
పోనీ బుజ్జి, పోనీ పోనీ, నేను లేనారా? ఎందుకు ఏడుస్తారా? నేను లేనా?
నువ్వు
నువ్వు ఎందుకమ్మా బాధపడుతున్నావు? మేము అందరం ఉన్నాం కదా అడగనీకి. ఎందుకంత బాధపడడం? బాధపడకమ్మా, బాధపడకు.
మొత్తం మీ అత్తదే తాగుతుంది, మీ అత్త చెప్పినట్టే ఇంటాను, మీ అత్త లెక్కనే నడుస్తుంది వ్యవహారం. మరి పొల్ల వచ్చింది అని చెప్పేది లేదు, మాట్లాడేది లేదు. మీ భార్యతో కొంచెం అన్నా చెప్పుకోవాలి కదా బిడ్డ.
నువ్వు నడిపిస్తున్నావు, మీ అత్త నడిపిస్తుందో. ఇట్లుంటే కష్టమే, ఆడోళ్ళ పెత్తనం ఉంటే కష్టమే మరి.
ధనం అడిగినా ధాన్యం అడిగినా ఓ పది రూపాయలు పెడితే పెట్టరు, మీ బుద్ధులు ఉంటే లేకపోతే లేదు.
నేను అవి కూడా అడగలే పెద్దమ్మ.
అదే రాకెట్ కట్టి పోతుంది చెల్లె వచ్చి అట్లా చేస్తుందా?
నేను వచ్చినప్పుడు కూడా నేను ఏదనలే, ఉప్పు అంటే ఉప్పు, కారం అంటే కారం, ఏది పెడతా తినేసిపోయినా.
అట్లా అనొద్దుగా.
వాళ్ళ అమ్మ అంటుంది పో, నేను పోతున్నట్టే పో.
వాళ్ళ అమ్మ వాళ్ళకే ఉన్నది అధికారం, మనకు లేదా? ఒక బిడ్డ ఊకో, ఏడవకు, మేము ఉన్నాం కదా, ఏడవకు, బాధపడకు, ఏడవకు బిడ్డ ఊకో.
పోనీ బుజ్జి, పోనీ, ఏడవకు ఏడవకు ఏడవకు, మన ఇంటికి పోయినాక మాట్లాడదాం. ఏడవకు బుజ్జి, ఏడవకు.
మీ అత్త ఇంట్లో దొరింది, మీ అత్త మాటలు పట్టుకొని చిన్నపిల్లలక మీ అత్త మొత్తం నేర్పి కూర్చుంటుంది. పొల్ల మంచిదే కానీ మీ అత్త మొత్తం జలగొడుతుంది. మీ అత్త చేయబట్టే పొల్లాగమవుతుంది, ఇటు పొలం రానియకుండా చేస్తుంది. మీ అత్త ఏందో ఏం కథ మరి అసలు ఏం అర్థమవుతలేదు.
ఏం చెప్పమంటావు పెద్దమ్మ, ప్రతిదానికి వాళ్ళ మా అత్త అడ్డం వస్తుంది. మా భార్యను ఒక్క మాట అన్నా మా అడ్డం వస్తుంది. అటు అటు చెప్పలేక ఇటు చెప్పలేక నేను నలిగిపోతున్నా మధ్యలో. ఏదో పిల్లలకు పిల్లల ముఖం చూసి ఉండాల్సి వస్తుంది ఆమెతో.
ఇప్పుడు వస్తుంది కానీ రేపు రేపు ఇంటికి వచ్చేది కూడా కష్టమే ఉంది.
అదేం ఉండదు కాక, నేను మాట్లాడుతుందా.
నడువు ముందట.
చెల్లె ఉన్నది ఒకటేనా? ఒక చెల్లె రాకుండా పోకుండా ఉంటే ఎట్లా పని అవుతుంది? మొత్తం మీ అత్త చేయబట్టి ఇదంతా ఆగమవుతారు. మీ అత్త ఒక్కటి దూరం ఉంటే మీరు అందరు మంచిగానే కూడా ఉంటారు. సరిగా వాళ్ళు వస్తూనే ఉన్నారు కదా.
నేను చెప్పినట్టు చెయ్యి.
అన్న ఇంక నువ్వేం అడగకు,
ఏ ఎందుకు
అదేంది
అయింది అయిపోయింది.
అడగద్దురా?
బుజ్జి, నీ
ఏమొద్దు పెద్దమ్మ, పండుగ పండుగ పూట లొల్లొద్దు, పండుగ పూట లొల్లొద్దు.
ఏ అడగాలి, భయం ఏంది?
ఏం కాదు, నేను
లొల్లి
నువ్వు ఊకో అన్న, నువ్వేం అడగకు, నువ్వే నువ్వేం అడగ
అడుగుతా, ఆమె రాని, ఆమె రాని నేను అడుగుతా. కాదు బుజ్జి, ఇప్పుడు ఇట్లా అంటే నేను నేను లేనప్పుడు ఇట్లా అంటది, మళ్ళీ ఇంకోసారి అది జరిగితే ఇప్పుడు కా ఇప్పుడు కాక వాళ్ళు ఏమంటారు, పెద్దమ్మ ఏమంటారు?
ఏమన్నది నేను చెప్తేనే నేను చెప్తాను, ఏం అడగకు. ఇంకా అయింది అయిపోయింది, పండుగ పూట లొల్లొద్దు.